ఫ్రెండ్స్, మళ్ళీ సీరియల్లో గౌతమ్ మల్లికను చూసేస్తాడు. మల్లికను చూడటమే కాకుండా ఇక ఆనందంతో ఇక ఎంతలాగా
హ్యాపీ ఫీల్ అయిపోతాడంటే తన కూతురికి దానికి దొరికిందంటే అది.
ఆనందమే కదండి. అయితే ఇంకా మల్లిక మల్లిక అంటూ పాపం తన కూతుర్ని తన దగ్గర తీసుకోవడానికి చాలా ప్రయత్నిస్తాడు. కానీ మల్లిక మాత్రం గౌతమ్ చూసి షాక్ అవుతుంది. కానీ ఇక తన దగ్గరికి రాదు. ఇక ఏమవుతుంది అంటే తన దగ్గరికి వెళ్ళి కూర్చుని మాట్లాడటానికి ప్రయత్నిస్తుంటే చాలా బలంగా మల్లిక గౌతమ్ని తోసేస్తుంది అనమాట. అయితే గౌతమ్ కింద పడిపోతాడు, మల్లికేమో పరిగెట్టడం స్టార్ట్ చేస్తుంది. అయితే నిజానికి గౌతమ్ పాపం ఎంతో ప్రయత్నిస్తున్నాడు. వీడికి అంటే గౌతమ్కి మల్లిక సపరేట్గా, బుజ్జి సపరేట్గా దొరుకుతున్నారు, ఎందుకంటే వాళ్ళు కలిసిలేరు కదా. అయితే ఇంకా మల్లిక పరిగెట్టడం స్టార్ట్ చేస్తుంది. ఇంకా వెంటనే గుడే కదా, పక్క పక్కనే ఉన్నారు వీళ్ళందరూ, ఏం చేయాలో అర్థం కావట్లేదు. మల్లికకి పరిగెడుతూనే ఉంది, గౌతమ్ కూడా తన వెంటే పరిగెడుతూ ఉన్నాడు. ఇక మల్లిక ఏం చేస్తుందంటే ఒక టేబుల్ వెనకాల దాక్కుంటుంది అనమాట. అయితే ఇంకా గౌతమ్ అంటాడు, అమ్మ మల్లిక నువ్వు ఎక్కడున్నావు నాకు తెలియదు, కానీ మీ అమ్మ రమ్య చాలా దుర్మార్గురాలమ్మ, నువ్వు నా కూతురివి, మీ అమ్మ తను అబద్ధం చెప్పింది, అందుకనే తను నిన్ను ఆ ఊరి నుంచి తీసుకెళ్ళిపోయింది, నువ్వు నా కూతురివి అని చెప్పేసి అంటూ ఉంటాడు అనమాట. అయితే మల్లిక అదంతా వింటూ ఉంటుంది కానీ భయంతోనే ఉంటుంది. గౌతమ్ మాటలు ఎక్కడ నమ్ముతుంది చెప్పండి, గౌతమ్ పాపం పిచ్చాసే కానీ. కాకపోతే ఇక్కడ మ్యాటర్ ఏం జరగాలంటే గౌతమ్ దగ్గరికి వెళ్ళి మా అమ్మతో మా అమ్మ నువ్వు కలిసి ఉంటేనే జరుగుతుందని తను కనుక చెప్తే సూపర్ ఉంటుంది అనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.